నీ కళ్ళ ముందు అందరూ ఎదుగుతున్నారు, నీకన్నా వెనకొచ్చిన వాళ్ళందరూ ఆశీర్వదించబడుతున్నారు. కానీ నీ జీవితం మాత్రం ఎక్కడ మొదలైందో అక్కడే ఆగిపోయింది. నువ్వు అనుకుంటున్నావు, ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయరే, అసలు వీళ్ళకి మనసే లేదు అని. ఆనాడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధితో బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్న ఆ వ్యక్తి కూడా సేమ్ ఇలాగే ఆలోచించాడు. నాకన్నా వెనకొచ్చిన వాళ్ళందరూ స్వస్థత పొందుతున్నారు, కానీ నేను మాత్రం ఇక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నరక యాతన అనుభవిస్తున్నాను. ఒక్కళ్ళకి కూడా నా మీద జాలి లేదే, ఒక్కళ్ళు కూడా నాకు సహాయం చేయరే అని. అప్పుడే యేసయ్య అతని దగ్గరకు వచ్చాడు. అందరికీ నీళ్ళల్లో దిగితే స్వస్థత వచ్చింది, కానీ అతన్ని మాత్రం యేసయ్యే స్వయంగా స్వస్థపరిచాడు. కాబట్టి దేవుడి మీద విశ్వాసం ఉంచి నీ ప్రయత్నం నువ్వు చేయి. త్వరలోనే నీ జీవితంలో నువ్వు ఊహించని మలుపు నువ్వు చూడబోతున్నావు. ఆమేన్.